హాయ్ ఫ్రెండ్స్, మన rummy event, rummy event, mega rummy event.
వినాయకుడి అడ్డా, వినాయకుడి అడ్డా, వినాయకుడి అడ్డా.
हाजा हाजा चलो हाजा.
మీరేంట్రా నన్ను చూస్తున్నారు? ఎవడి డబ్బులు కొట్టండి.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వినాయక చవితి మూడో రోజు నిమజ్జనంలో ఉన్నాం. మన ముందు కూర్చున్నారు ముత్తే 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 డాక్టర్ ప్రసాద్ అన్న, భవానీ అన్న. ఈ బొమ్మను అయితే చూసుకోండి ఫ్రెండ్స్, మనం నిమజ్జనంలో ఉన్నాం. ఇది బొమ్మ మనం భారీ ఎత్తున మొత్తం డెకరేషన్ చేసాం. వీడు తెలిసే ఉంటాడు, నా యూట్యూబ్ ఛానల్లో సగం వీడే ఉంటాడు, ఎందుకంటే వీడు మన సబ్స్క్రైబర్ వాడు కూడా. ముందు చూడండి ఫ్రెండ్స్, అక్కడ అందరు మెచ్చే మెచ్చే డీజే. ఇక పోరగాడు హాయ్ చెప్పురా, గిర్రి హాయ్ చెప్పండి రా. మీరందరూ రేపు పొద్దున్న యూట్యూబ్లో వస్తారు. అది ఇక్కడ చూడండి, గుంటలు కూర్చున్నారు, గుంటలు గుంటలు గుంటలు. ఇదిగో ఇక్కడ, ఇదిగో అక్కడ, ఇదిగో అదిగో అదిగో. అది రావాలా అది. అది ఫ్రెండ్స్, అది అయితే ప్రస్తుతానికి అయితే ఇది ఫ్రెండ్స్. ఒకసారి అడ్డం ఇస్తే నడిపోతుంది తమ్ముడు. చింటూ పైన ఉంటారు మన మోడల్ కొత్తపేట. బ్రో ఏమైంది బ్రో? ఒకసారి అమ్మ స్వాతి ఒకసారి చూడండి అమ్మ ఒకసారి. బో ఇక్కడ బీకు బీకు ఒకసారి చూడాలి. రేపు పొద్దున్న మన ఛానల్ అయితే వస్తావు. అది దిగిరా ఫోన్ లాగా జస్ట్ వీడియో కాదు. అంతలో వికెట్ అవుట్ అయిపోయింది బాయ్. వీడు మొత్తం పోరగాళ్ళు. హాయ్ చెప్పండి. Hi guys. Akhil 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 bro, మన బ్రో అయితే విజయవాడ నుంచి తప్పించాడు, వరద బాధితుడు. ఆయన తమ్ముడు మన ఛానల్ సబ్స్క్రైబర్ పేర్రా నువ్వు కూడా. ఏ तू देख रोज का मार दाढ़ी मार वीडियो ना ये देख ए देखो से देखो रे सेन हाईलाइट कर डांस మాధవ నాయక్ ఒకసారి చూడాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ రావాలి. ప్రసాద్ ఆ? చూడండి ఫ్రెండ్స్, మన బొమ్మకి 3 రోజుల నుంచి పూజ ఎవరో కాదు, ఇదిగో ఈడే మా ఊర్లోనే పూజారి ఈడు. వాడు పప్పుతో అన్నం తప్ప దేంతో తినడు. That is పూజారి. హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మిస్టర్ కేకే నాయక్, ఇతను కూడా మన యూట్యూబరే. మన ఇదిగో చూడండి ఫ్రెండ్స్, వెనకాల కేకే నాయక్ మిస్టర్ యూట్యూబర్. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అందరూ. ఈ ఛానల్లో మంచి డాక్టర్ కంటెంట్ ఉంటాయి, మనకి మెడిసిన్ మంచి మనకి మెడిసిన్ కంటెంట్ అయితే ఉంటుంది దీంట్లో. బాబులు ఆడుకుంటారు.
बोलो गणेश महाराज के।